ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పది ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు కుటుంబ సభ్యుల సలహాలు స్వీకరించి గత నష్టాల నుండి బయటపడి కోరికలు నెరవేరుతాయి. బద్ధకం తగ్గి అనేక సమస్యల నుండి బయటపడతారు. తెలివిగా వ్యవహరించి పనులు పూర్తి చేసుకుంటారు. సంపాదన పట్ల ఆసక్తి పెరుగుతుంది. విషయాల్ని సులభంగా గ్రహించి ఇతరులకి సహాయం చేస్తారు. ఓర్పు సహనంతో వ్యవహరిస్తే ఎక్కువ అవకాశాలు లభిస్తాయి. ఖర్చులు తగ్గించుకోవడం ద్వారా ఆదాయం పెరుగుతుంది. స్వతంత్రంగా పనులు పూర్తి చేసుకోగలుగుతారు. సంఘంలో కీర్తి గౌరవాలు పెరుగుతాయి. కుటుంబంలో అనుకూలత ఉంటుంది. సమయానికి డబ్బు చేతికందడం వల్ల అవసరాలు తీరి అప్పులు తీరుతాయి. కొత్త రుణాలు మంజూరవుతాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి వ్యాయామం చేస్తారు. విద్యార్థులకి కూడా ఈ రోజు అనుకూలమైనది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులను అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.